ఇటీవల జరిగిన ఓ దోపిడీ ఘటనను కాశీబుగ్గ పోలీసులు ఛేదించారు. ఈ మేరకు కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు సోమవారం ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. కిడ్నీ ఆసుపత్రిలో తన భర్త అప్పన్న చికిత్స పొందుతూ ఉండగా ఆసుపత్రి నుండి ఈ నెల 12 ఉదయం 6 గంటల సమయంలో కొసంగీపురం గ్రామంలోని ఇంటికి వెళ్తూ ఉండగా స్కూటీపై ఓ యువకుడు వచ్చి లిఫ్ట్ ఇచ్చి దారి మధ్యలో కత్తితో బెదిరించి బంగారు పుస్తల తాడును దోచుకున్నాడని 65 ఏళ్ల దుంపల యశోద ఫిర్యాదు చేశారని చెప్పారు. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టగా బంగారు బండి ప్రదీప్ అనే 19 ఏళ్ల యువకుడు ఘటనకు పాల్పడగా మరో ఇద్దరు పరోక్షంగా సహకరించినట్లు చెప్పారు. ఈ ముగ్గురిని విచారించి బంగారు నగలను రికవరీ చేసి కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లలో డబ్బులు పోగొట్టుకుని ఈ తరహా దోపిడీకి పాల్పడినట్లు తమ విచారణలో తేలిందన్నారు. ఆయనతో పాటు సిఐ సూర్యనారాయణ ఉన్నారు. కేసును ఛేదించిన పోలీసులు అభినందించారు.
కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ రాబరీ కేసులో కాశీబుగ్గ సిఐ గారు బంగారు బండి ప్రదీప్ అనే వ్యక్తిని అక్పల్ జంక్షన్ వద్ద నిన్న మధ్యాహ్నం 3 గంటలకి అనుమాన పరిస్థితుల్లో పట్టుకోవడం జరిగింది. అతను విచారించగా కాశీబుగ్గలో ఒక రాబరీలో తాను నేరం చేసి 2.5 తులాల పుస్తకాన్ని దొంగిలించినట్టు అంగీకరించడం జరిగింది. ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించగా కాశీబుగ్గలోని కిడ్నీ హాస్పిటల్లో ఈ ఫిర్యాదు యొక్క హస్బెండ్ ట్రీట్మెంట్ పొందుతున్నాడు. తన ట్రీట్మెంట్కి వెళ్ళి భర్తను చూసి భర్త దగ్గరికి వెళ్ళి తిరిగి తను కోసంగిపురం తన ఇంటికి వెళ్తుండగా దారిలో పెంటిభద్ర వద్ద జంక్షన్ వద్ద ఈ ముద్దాయి బంగారు బండి ప్రదీప్, ఇతను ఇచ్చాపురం చెందిన వ్యక్తి. ఇతను ఐటీఐ చదువుకొని చెడు వ్యసనాలకి బానిసకు అలవాటు పడి ఈ బెట్టింగ్ సాట్రీ యాప్ల్లో నాటిలోని బెట్టింగ్ చేసి చాలా డబ్బును కోల్పోయి అప్పులు పాలయ్యాడు. అది ఇంట్లో విషయం తెలిస్తే ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు, వాళ్ళ తల్లిదండ్రులు అని చెప్పేసి ఈ డబ్బుని ఎలాగైనా ఈ అప్పులన్నీ కూడా దొంగతనం చేసి తీర్చేయాలనే ఉద్దేశంతో అది తను ఈ యొక్క దొంగతనం చేయాలనే సంకల్పంతో 12వ తేదీ మధ్యాహ్నం 12వ తేదీ ఫిర్యాది హాస్పిటల్ నుండి తన ఇంటికి వెళ్తుండగా లిఫ్ట్ ఇస్తానని చెప్పి తన స్కూటీ పైన ఎక్కించుకొని కొంత దూరం తీసుకెళ్ళి లోన్లీగా ఉన్న ప్రాంతంలో ఆవిడని దించి కత్తి చూపించి ఆవిడ మెడలో ఉన్న పుస్తుల తాడిని బలవంతంగా లాక్కొని తప్పించుకొని పారిపోవడం జరిగింది. ఇతనికి పలాస కొద్ది పరిచయం గ్రామము, అతని యొక్క బాబాయ్ అయిన రోసువ కిరణ్ కుమార్ అనే అతని బాబాయ్ పలాసలో ఉంటారు. అతని దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే ఈ పలాసలోని ఎటు నుంచి వచ్చి ఎటు నుంచి వెళ్ళాలి అనేది పూర్తి అవగాహన ఉన్న వల్ల ఈ దొంగతనం చేసి ఈ వస్తువుని తీసుకెళ్ళి ఆ బాబాయ్కి ఇచ్చి అమ్మమని చెప్పేసి కోరడం జరిగింది. అదే రోసువ కిరణ్ కుమార్కి స్నేహితుడైన పవర్ రంజిత్ అనే వ్యక్తి కూడా ఈ వస్తువు తీసుకెళ్ళి ఇచ్చి వాళ్ళిద్దరూ కలిపి ఈ వస్తువుని 1,77,000 రూపాయలకి అమ్మడం జరిగింది. ఇందులో 27,000 రూపాయలు తన బాబాయ్ ఉంచుకొని 1,50,000 రూపాయలు ఈ బంగారు బండి ప్రదీప్కి ఇవ్వగా ఆ డబ్బులు ఏంటంటే తన సొంత ఖర్చులకి అప్పులన్నీ కూడా తీర్చేసి తన అవసరాలకు కొంత డబ్బు వాడుకున్నాడు. ఈరోజు తన బాబాయ్ దగ్గరకు వచ్చి మరికొంత డబ్బు అడుగుదాను వస్తుండగా అతన్ని నిన్న మధ్యాహ్నం 3 గంటలకి సిఐ గారు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా యువతకందరికీ చెప్పేది ఏంటంటే ఈ చెడు వ్యసనాలకు అలవాటు పడి ఆ అప్పుల బాధలు తీర్చడం కోసం అంటే తప్పుతో మాదకద్రవ్యాల పట్ల కానీ దొంగతనాల పట్ల కానీ చేసి డబ్బు సంపాదించి మళ్ళీ అటు నుంచి బయటపడాలని దురుద్దేశంతో చేయడం వల్ల ఇలాంటి నేరాల్లో ఇన్వాల్వ్ అయిపోవడం జరుగుతుంది. ఈ కేసులు చాలా సీరియస్ కేసులు, ఎక్కువ శిక్షాకాలము శిక్షింపబడే కేసులు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. పిల్లలు చెడు వ్యసనాల దారి పట్టకుండా, తప్పు మార్గాలు వెళ్లకుండా, బెట్టింగ్స్ వైపు కానీ మాదకద్రవ్యాల వైపు కానీ వెళ్లకుండా తల్లిదండ్రులు జాగ్రత్తగా పిల్లల్ని సంరక్షించుకుంటూ 10 మందికి కూడా వాళ్ళ జోలికి వెళ్లకుండా మీరందరూ కూడా వాళ్ళకి మంచి విషయాలు తెలియాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాను. ముందు ఫొటోస్ తీసుకోండి నాన్న.
అరిగడేరా, అరిగడే లోపల పెట్టమంటా.
కూర్చో. సార్, ఒకసారి
కొంచెం డౌన్ చేయరా.
మాస్టర్, కొంచెం డౌన్ చేయండి మాస్టర్.
సెల్ కొద్దిగా డౌన్ చేస్తే వెనక్కి సెల్లే కనిపిస్తుంది.
బయట కావాలి.